కేవలం 31 సంవత్సరాల వయసులో కోట్ల మంది అమెరికన్ల హృదయాల్ని, రాయ్ మారు మనసు పొందండి, పశ్చాత్తాపడండి, బాప్తిస్మాలు పొంది నరకానికి పోతారని హెచ్చరించగల దమ్మున్న స్వరం అది. చాలా మందిని అడిగారు, అంటే ట్రంప్కి అనుకూలం కాబట్టి, ట్రంప్ పరిపాలన చేస్తున్నాడు కాబట్టి, మీరు అమెరికా తొత్తులు కాబట్టి ఇప్పుడు వాటికి విచారం ప్రకటిస్తున్నావా? ఆడి రెండు చెవుల మధ్యలో బ్రెయిన్ లేదు, ఇంత విషం ఉందంతే, విషం తాకలేదు అసలు. ఒక మహా పెద్ద మహాఘనమైన అతి జ్ఞానము కలిగిన ఒక విశ్లేషకులు, చాలా పెద్దవారు. వారి మీద కామెంట్ చేసేంత స్థాయి నాకు లేదు, వారి విశ్లేషణనే విశ్లేషణ చేసేంత అర్హత కూడా నాకు లేదు. వాళ్ళ నాలెడ్జ్లో 10% కాదు నేను. నేను విపరీతంగా గౌరవించి ఫాలో అయ్యే విశ్లేషణ ఆయన ఒకరు. ఆయన నిన్న మాట్లాడుతూ ఎంత సింపుల్గా చెప్పేశారు తెలుసా? I was shocked by his watching his analysis. It ఏమంటారు తెలుసా? ఆయన గన్ కల్చర్ని బాగా ఎంకరేజ్ చేశాడు, చివరికి గన్కి బలైపోయాడు. ఎంత విచారకరం! ఇది మనకు ఒక పెద్ద పాఠం. గన్ కల్చర్ని బాగా ఎంకరేజ్ చేశాడు, గన్కే బలైపోయాడు. ఎంత విషాదం! బాబా బాబా బాబా. సార్, మీరు ఇలా చెప్పగలరా? వారు చెప్పింది నిజమై ఉండొచ్చు, అబద్ధం కాకపోవచ్చు. వారిని ఖండించే స్థాయి నాకు లేదు, అసలు ఖండించే మనసు కూడా లేదు. కానీ నిజాలు నిర్భయముగా మాట్లాడే దమ్మున్న స్థాయి ఉన్న మీరే ఒక్కటే మాట్లాడితే ఎలా? అబార్షన్స్కి వ్యతిరేకంగా అతను ఉద్యమాలు చేసింది అబద్ధమా? స్వలింగ సంపర్కాలకు వ్యతిరేకంగా గలమెత్తిన మాట అబద్ధమా? అమెరికాలో ఎక్కువ శాతం ప్రజలు స్వలింగ సంపర్కాన్ని, అబార్షన్స్ని చట్టబద్ధం చేయాలని తీవ్రంగా కోరుకుంటున్న వేళ దానికి వ్యతిరేకంగా కుర్రోళ్ళు లేచి నిలబడటం, దానికి అనుకూలంగా లక్షల మందిని సమకూర్చడం అబద్ధమా?